తుని మున్సిపాలిటీలో కౌన్సిలర్లకు కనీస గౌరవం లేకుండా అధికారులు వ్యవహరిస్తున్నారంటూ కౌన్సిల్ సభ్యులు శుక్రవారం జరిగిన అత్యవసర సమావేశంలో తీవ్రంగా మండిపడ్డారు. చైర్పర్సన్ నార్ల భువనసుందరి అధ్యక్షతన మున్సిపల్ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో పది అంశాల ఎజెండాను ఏకగ్రీవంగా ఆమోదించారు. అనంతరం కౌన్సిలర్లు అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ, ఇక మేము కౌన్సిలర్లుగా కొనసాగడం దేనికి, ప్రజా సమస్యలు పరిష్కారం కాకపోతే మాకు ఉన్న అవసరం ఏమిటి అంటూ నిలదీశారు. కమిషనర్ వెంకట్రావు పనితీరుపై నేరుగా మండిపడిన సభ్యులు కౌన్సిల్ సభ్యుల మాటలకు తగిన ప్రాధాన్యం ఇవ్వడం లేదని వాపోయారు. Municipal vice chairman Achanta Suresh మాట్లాడుతూ, కౌన్సిలర్లు ఉత్సవ విగ్రహాల్లా మారిపోయారు. బయట వారికి ఉన్న విలువ మాకు లేదు. ఎవరో చెప్పకపోతే మాకు మున్సిపాలిటీలో ఏం జరుగుతుందో తెలియడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు.
చేయండి మీరు.
మేడం గారు, మళ్ళీ వేరే సేమ్ అదే
పట్ట ఎవరి దొంగ పంపించమనండి, ఎంక్వైరీ పెట్టమనండి, ఎవరు దొంగ పట్ట అయితే అది కూడా చెప్తున్నామండి.
అదే ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు
రెండు నెలలు బట్టి ఇదే జరుగుతుందండి. మీరు ఎప్పుడు చర్య తీసుకుంటే రెండు నెలలు బట్టి అవసరమా మీకు పనికి? ఒక పనికి రెండు నెలలు అవసరం మనకి?
అదే సార్, కొంచెం ఆయన ఆయన ఒరిజినల్ సర్టిఫికేట్ తెస్తానని చెప్పారు సార్.
చేస్తారా చేయరా మీరు పని? ఎప్పుడు ఎన్ని రోజులు ఆడికి ఎవడో టైం ఎవడో మేము ఇచ్చాం కదా మీకు.
అదే సార్, వాళ్ళు కూడా తెస్తానన్నారండి.
ఎప్పుడు ఎన్ని రోజులు చేస్తారు? ఎన్ని రోజులు టైం ఇస్తావు అని అడుగుతున్నాను.
ఎవరు?
ఎన్ని రోజులు ఎన్ని రోజులు టైం ఇస్తావు?
అదే సార్, ఇప్పుడు
తేలైనప్పుడు ఏం చేయాలి? చర్య తీసుకోవాలి కదా. కంప్లైంట్ పెట్టమనండి మేడం గారు, స్టేషన్ కంప్లైంట్ పెట్టమని.
తహసీల్దార్
మాది ఇవి ఆల్ది ఇవి ఎంఆర్ఓ కంప్లైంట్ పెట్టు, ఎవరు తప్పు అయితే మేము చర్య తీసుకోమని చెప్తున్నాం.
ఎంఆర్ఓ గారికి జెన్యున్గా రాస్తాను సార్.
రెండు నెలలు బట్టి ఇదే సమాధానం. వాళ్ళు ఎవరో తెస్తాను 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 చెప్తాడు. కంప్లైంట్ పెట్టు, స్టేషన్ పెట్టు, ఎంఆర్ఓ పెట్టు, కంప్లైంట్ పెట్టు, చర్య తీసుకో.
అలాగే మేడం, అలాగే చేస్తాను సార్, టూ డేస్లో
రెండు నెలలు
నిజంగా ప్రాబ్లం
పనులు చేస్తున్నారు.
మేము మా కౌన్సిల్ కానీ మేము కానీ నేను వైసీపీ చెప్పిన పని ఒక్కడు కూడా మున్సిపల్ ఆఫీసులో జరగట్లేదండి.
కావాలని కాలయాపన చేసింది కదా మేడం, ఎప్పుడు చెప్పాను
ఉండమంటారా వెళ్ళిపోమంటారా లేదు చెప్పండి, మానేసి పోతాం కదా. ఎందుకు మాకు పని ఇక్కడ? మేమేమే సరదాగా గట్రా రావట్లేదు ఇక్కడ. లేదంటే మేము లేని పని అడగట్లేదు, చేసుకుని పోతున్నాడు. ఎందుకు ఇక్కడ మాకు పదవి ఎందుకు, హోదా ఎందుకు? మరి మీరు కావాలని చేస్తున్నారా లేదంటే ఎవరైనా చెప్పి చేస్తున్నారా మీతోటి?
తహసీల్దార్ గారికి జెన్యున్గా
నువ్వు ఉండమంటారా పొమ్మంటే చెప్తే పోతాం కదా, రాజీనామా చేసి పోతాం. ఎందుకు ఇక్కడ ఉన్న గౌరవం కూడా లేదు. రెండేసి నెలల టైం దేనికని టైం ఎన్నేసి నెలలో మీరు నెల రోజులు మీకు చెప్పి ఆరో మీద చర్య తీసుకోమని మీ దృష్టిలో కూడా పెట్టాం. మళ్ళీ రెండు రోజులు అంటే నెల రోజులు అయిన తర్వాత ఇంకో రెండు రోజులు ఏదైనా పని చెప్తే సుల్తాన్ అన్న కూడా చెప్పే మూడు షార్ట్ షీట్లు ఉన్నాయి, రౌడీ షీట్ ఉంది, డ్యూటీ చేసుకున్నాడు, తప్పుడు పని చేసినా చర్య తీసుకోరు.
కమిషనర్ గారు వాళ్ళు అడిగిన
ఎందుకు ఇక్కడ మేము కమిషనర్ గారు చెప్పండి, ఏంటి వెళ్ళిపోమంటే రాజీనామా చేసి పోతాం అందరూ. మాకు చేతకాని పని ఎందుకు ఉపయోగం లేనప్పుడు పదవి ఎందుకండి? మీ నచ్చుడు మీరు చేసుకోండి. ఇంకా
నేను ఆల్రెడీ నేను రాసిన యాక్షన్ నా నా చేతిలో ఉంది.
దొంగ పని చేసుకోవడానికి తప్పుడు పని చేసుకునే పని బాగుంది. ఇక్కడ మంచిగా ఉన్నవాడికి ఎవరి పని బాగాలేదు.
నేను నేను ఎఫ్ఐఆర్
పోతున్నాం మేము మున్సిపల్ ఆఫీసులో ఉండి బయట కూడా చేసుకుని పోతున్నాడు. ఆడు ఎవడో వచ్చి చేసి చెప్పేదాకా మాకు తెలియట్లేదు ఏం జరుగుతుందో.
మళ్ళీ సిఏ సీఏ గారు రాశానండి అది సురేష్ గారి కంప్లైంట్.
మీకు పవర్స్ లేకపోతే మీరు చేయలేకపోతే వదిలేండి, లేదంటే మాకు చెప్పండి మేము చేసుకుంటాం.
నేను రాశాను, లెటర్ రాశానండి.
ఎందుకు మమ్మల్ని లోకు చేయడం?
మళ్ళీ మళ్ళీ రిమైండ్ రాస్తాను సీఏ గారికి.
ఎవరికి రాశారండి
ఇక మున్సిపల్ ఉద్యోగుల అవకతవకలపై కూడా కౌన్సిలర్లు మండిపడ్డారు. సునీత, సుల్తాన్ అనే ఉద్యోగుల అక్రమాలపై ఇప్పటి వరకు తగిన చర్యలు తీసుకోలేదని విమర్శించారు. దీనిపై కమిషనర్ వెంకట్రావు స్పందిస్తూ సునీత ఆస్తులను సీజ్ చేసేందుకు ఉన్నతాధికారులు అనుమతి కోరామని, సుల్తాన్పై సీఐకి లేఖ రాశామని తెలిపారు. అయితే చైర్పర్సన్ భువనసుందరి ఈ విషయాలు తన దృష్టికి ఎందుకు తీసుకురాలేదని కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా సమస్యలపై అధికారులు నిర్లక్ష్యంగా సమాధానమిస్తే కౌన్సిల్ సమావేశాలు నిరర్థకమవుతాయని హెచ్చరించారు.
గురించి అండి.
ఎఫ్ఐఆర్ ఉన్నాయి అతని మీద.
అది ఎఫ్ఐఆర్ గురించి అంటే అది సునీత కేసు అండి.
ఇతని మీద ఉన్నాయి, నాలుగు ఎఫ్ఐఆర్లు ఉన్నాయండి.
నాకు ఇచ్చారండి ఒకటన్నా లెటర్? మీరు రాసిన లెటర్ నాకు కూడా సబ్మిట్ చేయాలి కదండి.
అంతకుముందు ఉన్నాయి.
ఈవినింగ్ లెటర్ రాసిస్తా అన్నారండి, ఇప్పుడు వచ్చి నాకు లెటర్ రాలేదు, మళ్ళీ వన్ వీక్ అయిపోయిందండి.
ఏది ఏది మేడం
సోల్మన్ రాజు గారి గురించి నాకు లెటర్ రాసిస్తా అన్నారండి. ఏదండి నాకు లెటర్? నాకు సాటర్డే చెప్పారండి, మీరు నాకు లెటర్ రాసిస్తా అని చెప్పేసి.
ఈ లెటర్?
సాటర్డే అంటే ఫిఫ్టీన్త్ ఈవినింగ్ చెప్పారండి.
అదే ఫైల్ మీ దగ్గర ఉందానండి. ఎక్కడ ఫైల్ ఉంది?
ఫైల్ తోటిని మీరు లెటర్ రాయడానికి సంబంధం ఏంటండి?
ఆ ఫైల్ ఎవరిదండి? ఫైల్ ఆ ఫైల్ ఉందండి ఇస్తే
ఫైల్ తోని మీరు లెటర్ రాయడానికి సంబంధం ఏంటండి?
అంటే కంటెంట్స్ ఉంటాయి కదా మేడం, కంటెంట్స్
మరి నన్ను అడగాలి కదా, మీకు తెలుసు లెటర్ రాయడానికి కంటెంట్ కావాలని తెలుసు, నన్ను అడగడం తెలియదండి.
తీసుకో మేడం, తీసుకో. ఫైల్ ఇస్తే రాస్తాం.
కాకుండా లెటర్ రాయకూడదని తెలుసు, మరి నన్ను ఫైల్ ఎందుకు అడగలేదండి?
అంటే మాకు మోస్తా చెప్తున్నాను మేడం. అవి ఇది అడుగుతాను అతను ఆర్ఐ నేను ఆర్ఐ
నాకు ఎవరు చెప్పలేదే. ఎవరు అడుగుతున్నారండి? ఎప్పుడండి? థర్టీ ఫస్ట్ ఇచ్చాను ఆయనకి, ఫిఫ్టీన్త్ వరకు ఎంక్వైరీ లేదు, నా దగ్గర ఫైల్ ఉందన్నారు, ఇప్పటికి వచ్చి లెటర్ లేదు. అంటే మీరు అందరూ కలిపి చేస్తున్నారండి ఇది ఎక్స్టెండ్ చేయడానికి. చెప్పండి నాకు ఆన్సర్. ఎందుకంటే వీళ్ళు ఎదురుకుండా అడుగుతున్నాను. ఫైల్ నా దగ్గర ఉండిపోయింది, కంటెంట్ లెటర్ రాయడానికి లేదు, నా దగ్గర నుంచి ఫైల్ తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకు ఉందా లేదా? మీరందరూ కలిపి ఆడుతున్నారా లేకపోతే దేనికోసం ఆడుతున్నారు? మరి ఏంటి సమాధానం చెప్పండి. ఇక్కడ సమాధానం చెప్పేదాకా మా కౌన్సిల్ సార్ ఇక్కడి నుంచి కదలరండి. మా దగ్గర మీ దగ్గర నుంచి మాకు ఆన్సర్ కావాలి. వాళ్ళు అడిగారు కదా ఉండమంటారు, రాజీనామా చేసి వెళ్ళిపోమంటారని, వాళ్ళకి సమాధానం చెప్పండి. నేను థర్టీ ఫస్ట్ని ఇచ్చాను, జూలై థర్టీ ఫస్ట్ని, ఇప్పటికొచ్చి నాకు ఆన్సర్ లేదు. సమాధానం చెప్పండి. సమాధానం చెప్పేదాకా మా కౌన్సిల్ సార్ ఇక్కడి నుంచి కదలరండి.
ఆవిడకి రికవరీ చేస్తే ఆవిడ కోర్టులో నేను ఇప్పుడు కట్టుకోలేనంటే కోర్టు ఏమి తీర్పిస్తుందండి?
ఇంకా కోర్టులకి వెళ్ళాలి ఇంకా
వినండి, ఇప్పుడు మూడు నెలల్లో జరిగింది, ఒక నెలలో జరగలేదు, వారం రోజుల్లో జరగలేదు. ఇరవై ఇరవై లక్షల స్కామ్ ఒక నెలలో జరిగింది, ఒక నెలలో జరగలేదు కదా, వారం రోజుల్లో కట్ట మూడు నెలలు జరిగింది. ఈ మూడు నెలల కాలంలో మీరేం చేస్తున్నారు, అకౌంటెంట్ గారు ఏం చేస్తున్నారు? దానికి మీ ఇద్దరు సమాధానం చెప్పండి. ఇప్పుడు ఆ ఇరవై లక్షల కోసం మీ ఇద్దరు సమాధానం చెప్పండి. అసలు అకౌంటెంట్ గారు ఏం చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు? ఆ ఇరవై లక్షల స్కామ్ అయ్యే వరకు కూడా అకౌంటెంట్ గారు మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా.
చెప్తాను.
వాళ్ళు రమ్మని, అకౌంటెంట్ గారిని కూడా రమ్మని.
చెప్పమనండి.
అమ్మాయి అలా చేసిన తర్వాత వెంటనే మా పై అధికారి తెలియపరిచారు. తెలియపరిచి మాకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆమెను జైల్లో పెట్టారు, రాజమండ్రి జైల్లో పెట్టారు. పెట్టిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మా డిపార్ట్మెంట్ యాక్షన్ ఏంటంటే ఆర్ఆర్ యాక్ట్ కింద రికవరీ చేస్తామండి. ఆవిడ ప్రాపర్టీ ఉంది వైజాగ్లో. ఆ రికవరీ యాక్ట్ కింద ఏం చేయాలంటే మాకు మళ్ళీ కోర్టు ద్వారా వెళ్ళాలి, మా ఇండివిజువల్ వెళ్ళాలి. మన ఎంఎస్సీ గారు ఎంఎస్సీ గారు నిన్నే అడిగాం, నిన్నే సంప్రదించాం. అతను ఫైల్ ఇచ్చాడు మన ఎంఎస్సీ లోకల్ ఎంఎస్సీ గారికి. మేము తీసుకున్న చర్యలు తీసుకున్నాం, మన ఎంఎస్సీ ద్వారా వెళ్తున్నాం. ఆ రికవరీ యాక్ట్ కింద మనం ఇంపోజ్ చేస్తున్నాం ఫైన్ ఆ యాక్షన్.
రెండు నెలల క్రితం ఇదే చెప్పారు.
ఇదంతా కూడా చాలా దుర్గంధం వస్తుంది, నడచ నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. స్కూల్ పిల్లలు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని జూన్లో చేయలేదండి శుభ్రం, జూలైలో చేయలేదండి. ఆగస్ట్లోని పంతొమ్మిదో తారీఖున ఎఫ్బీలో ఒకరు పోస్ట్ పెడితే ఆ పోస్ట్ని మేము ఇందులో ఫార్వర్డ్ చేస్తే మేము ఫోర్ వన్కి ఫార్వర్డ్ చేస్తామండి, ఫైవ్ వన్కి శుభ్రం చేయడం మొదలెట్టారు. అది కూడా ఆన్ బిహాఫ్ ఆఫ్ you. అంటే మీరుంటే కానీ శుభ్రం చేయరా అని అడుగుతున్నానండి. చెప్తున్నా నేను ఎఫ్బీలో చూసి పోస్ట్ చేసిన తర్వాతే శుభ్రం చేయడం జరిగింది. అయితే ఈసారి నుంచి మేము కూడా విలేకరులను అడుక్కుంటామండి, ఎక్కడ శుభ్రం చేయాలో పోస్టులు విలేకరులకు ఇచ్చి, బాబు ఇది మీరు పోస్ట్ చేయండి మా తరఫున అని చెప్పేసి అని అప్పుడు మళ్ళీ నేను ఫార్వర్డ్ చేస్తే అప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు చేస్తారా అని అడుగుతున్నానండి.
అవడానికి నాకు కొన్ని ప్రాబ్లమ్స్ అనేది చెప్పండి, మాకు కొంత షెడ్యూల్ ఉంటుంది.
మేడం నేను మిమ్మల్ని అడగట్లేదండి, మున్సిపాలిటీని అడుగుతున్నాను.
ఆ, నాకు అర్థమైందండి, నన్ను అడగట్లేదు, నాకు అర్థమైంది వాళ్ళని అడుగుతున్నా.
వెంటనే అడగలేదో కూడా పేపర్లో వస్తే కానీ చేయలేదు.
అదే అండి, దానికి కూడా ఆ, అటు గవర్నమెంట్ హాస్పిటల్ చెప్పారు. నేను సూపరింటెండెంట్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సూపరింటెండెంట్ గారు తరఫున కూడా
దీని మీద commission into to do agriculture department's job. There is no role of this municipality to carry out duties of hospital. That is not the duty of hospital, that is our municipality duty.
Sir, did you give such type of document?
Yeah.
Yes.
Is it a duty of municipality, madam, at that that one? Sir, it's not the duty of government hospital, sir, it's the duty of municipality only.
Own responsibility to clean the premises.
తెలుగులో చెప్పండి మేడం.
Municipality.
Please. అంటే ఒకటి అర్థం కాకనుకోవచ్చు, రెండు అస్తమానం అదే పనిగా వాట్సాప్ కూడా చూడరు కదా, అదే మనము అదే సరే అండి.
అంటే
ఇప్పుడు మూడో దశ అయింది
అంటే మేడం గారు అనేది ఏంటంటే మనం అడిగిన మనం ప్రశ్నించినప్పుడు కూడా మనం చేయలేని పని ఒక మీడియా వాళ్ళు ఇచ్చిన చిన్న మెసేజ్ వల్ల జరిగింది. మనం ఏం చేయగలుగుతున్నాం, మనం ఉండాలా వెళ్ళిపోవాలా ఇక్కడ అని అడుగుతున్నారు మేడం.
మేడం, శానిటేషన్ అయితే టూ వరస్ట్ అండి అని ఒక మున్సిపల్ వర్కర్ నేను అడిగితే మేడం జనాలు లేరు, మేము ఎలా తీయాలి,
అని నేను ఆవిడ చెప్పాను.
ఇదే ఆన్సర్.
తీయం. Same answer ma'am. నేను ఆయన పెద్ద అయినా మనం ఏం అనకూడదు, ఆయన వయసుకి రెస్పెక్ట్ ఇచ్చి ఓకే అండి, నువ్వు ఎవరికన్నా కంప్లైంట్ చేసుకోండి, నీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి చెప్పుకో, నేను ఇదే చెప్తాను వాళ్ళకి కూడా అని అంటున్నారు మేడం.
మేడం. ఈ డ్రైనేజ్ కంప్లైంట్ ఈ రెండు మూడు నెలలకు ముందు నుంచి డ్రైనేజ్ ప్రాబ్లం లేదండి.
లేదు లేదు మేడం.
ఒకసారి మిగతా కౌన్సిలర్స్ కూడా అడుగుతున్నాను, ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఈ త్రీ మంత్స్ నుంచే ఉందండి, గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఉందండి, మొత్తం అందరినీ అడుగుతున్నానండి.
అప్పటి నుంచి ఉంది సార్.
డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఇప్పటికే పుట్టుకొచ్చింది కాదు.
ఇంత అయితే లేదు.
ఇప్పుడు అంటే ఏంటంటే శానిటరీ చేసుకుని పిహెచ్ వర్కర్లు అందరూ కూడా రిటైర్మెంట్ అయిపోయారు కాబట్టి శానిటేషన్ అనేది కొంచెం లోపించింది.
శానిటేషన్ ఎప్పుడూ ఉన్నది, ఇప్పుడు ఇప్పుడు ఎలా పనిచేస్తుంది?
గతం నుంచి కూడా sanitation బాగోలేదండి.
Madam, I'm not asking about any other work. About my ward only I'm asking. That is none of my business. Their wards are none of my business. I'm about asking my yeah.
So your ward only, only these three months only councillor, what did you do?
I'm I'm saying it's not.
If anyone inform to me immediately, I'll go there in front of clean.
Just I'm asking for take up the drainage.
ఇప్పుడు మీరేమంటున్నారు, నాలుగైదు సంవత్సరాల నుంచి లేదండి, ఈ మూడు నెలల నుంచి వచ్చింది అంటున్నారు.
అవును, నేను మేడం
ఈ మీరు కంప్లైంట్ రైజ్ చేశారా?
మేడం గారు, ఎక్స్క్యూజ్ మీ.
మేడం నేను నా వార్డు అంటున్నారు. ఈ డ్రైనేజ్ సిస్టమ్ అనేది అట్లా ఉంటుందని నేను కంప్లైంట్ చేశానండి.
సునీత.
ఎప్పుడు ఇప్పుడు చేశారు అంతే, కానీ అది స్టార్టింగ్ లోనే చేయాలి కదండి.
అవును, అది ఇప్పుడు నాకు ఒక టెన్ డేస్ బ్యాక్, అప్పుడు ఇంకా కౌన్సిల్ అవ్వలేదు మేడం, ఇంకా ఇది ఇంకా కండక్ట్ చేయలేదు, నాకు ఏం రాలేదు.
కాకపోతే నేను రెండో వార్డులోకి వచ్చి మొత్తం డ్రైన్ సిస్టమ్ చేయించండి. ఏ రోజున మీరు వెళ్ళారా?
ఓకే, మీరు టైలర్స్ వీడియో తీసి నా ఫోన్ పంపించారు కదా మేడం.
మీ ఫోన్ అక్కర్లేదండి, డైరెక్ట్ గా న్యూస్ లోనే వస్తుంది కదండి.
న్యూస్లో ఏం నేను చూడలేదు మేడం.
చూడక్కర్లేదు, కనీసం మీ ప్లేస్.